Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇది మన తెలంగాణలో రాకా సుధాకర్ జీ రాసిన ఆర్టికల్. ఇది చూసిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. 3-4 ఏళ్ల క్రితం ఒక రాజకీయ నాయకుడు ముస్లిం మహిళా విలేకరి అర్ఫా కనం షేర్వినికి తన కవిత వినిపించి అభిప్రాయం చెప్పమన్నాడు. ఆ కవిత పాఠం ఉర్దూలో ఇలా ఉంది. తస్లిమత్ మా తస్లిమత్ తూ భరీ హై మిటీ పానీ సే, ఫల్ ఫూలోं की शदाबी से, दक्खिन की टांडी हवा हो से, फलां को रिपीट फसलों की सुहानी फिजा हमसे, तस्लीमत माँ तस्लीमत, तेरी रातें रोशन चंदा से, तेरी रौनक सबसे फार्म से, तेरी प्यार भरी मुश्कन है, तेरी मीठा बहुत जुबान है, तेरी बाहों में मेरी राहत है, तेरी कदमों में मेरी जन्नत है, తస్లిమాత్ మా తస్లిమాత్. అంటే ఓ తల్లి, నా తల్లి అన్న పదం 4 సార్లు వస్తుంది. దాన్ని పాడేందుకు జమాతే ఇస్లామీ బంగ్లాదేశ్కి, మహమ్మద్ యూనస్కి, మరే ఇతర మత సంస్థకి ఎలాంటి అభ్యంతరాలు లేవు. దక్షిణాన ఉన్న శ్రీలంక తూర్పు భాగమంతా ముస్లింలే ఉంటారు. వారెవరికి శ్రీలంక జాతీయ గీతం శ్రీలంక మాత, ఆపా శ్రీలంక నమో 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 మాత అనడానికి ఎలాంటి ప్రాబ్లము లేదు. ఇక్కడ మతం అడ్డు రాలేదు. ఈ జాతీయ గీతంలో దేశాన్ని తల్లిగా భావించడం జరిగింది. శ్రీలంక ముస్లింలు ఎవ్వరూ అభ్యంతరం పెట్టడం లేదు. ప్రపంచంలో అతిపెద్ద ముస్లిం దేశంలో ఒకటైన ఇండోనేషియా జాతీయ గీతంలో ఒక చరణం ఇండోనేషియా పవిత్ర భూమి, నా పవిత్ర మాతృభూమి కోసం నేను నిల్చుంటాను అని స్పష్టంగా చెబుతుంది. ఇండోనేషియా ముస్లిం తన దేశాన్ని మాతృభూమిగా భావిస్తాడు. Vande Mataram అన్న భావాన్నే నిర్మోహమాటంగా నిస్సంకోచంగా పాడతాడు. బంగ్లా ముస్లింలకు, శ్రీలంక ముస్లింలకు, ఇండోనేషియా ముస్లింలకు దేశాన్ని తల్లిగా సంబోధించడంలో ఇబ్బంది లేదు. తల్లికి వందనం అనడంలో మతం అడ్డురాదు. కానీ మన దేశంలోని ముస్లింలకే అభ్యంతరం ఎందుకు? బా సూపర్ జీ. ఈ దేశాలకు దేశాన్ని అమ్మ అనడంలో, అమ్మకు వందనం అనడంలో అడ్డురాని మతం భారతదేశంలోని కొందరు ముస్లింలకే ఎందుకు వస్తుంది? Vande Mataram మొత్తం గీతంలో దేశాన్ని దుర్గగా, లక్ష్మిగా, సరస్వతిగా అభివర్ణించడం మా మతానికి విరుద్ధం అనేవారు బ్రిటిష్కి ఆవురావురమని వెళ్ళి అక్కడి పౌరసత్వం కోసం ఎగబడి కలబడి అక్కడ national anthem God save the కింగ్ని పాడతారే తప్ప గాడ్ అనడం కుదరదు, అల్లాయో కుదాయో అంటామని ఎప్పుడైనా ఎక్కడైనా వాదించారా? లేదా వారు గాడ్ అల్లాహ్ ఒకటేనని అంగీకరిస్తారా? పైగా బ్రిటిష్లోని ముస్లింలలో ఎక్కువ మంది పాకిస్తానీలు, బంగ్లాదేశీలు, భారతీయులు. వీరంతా స్వతంత్రానికి ముందు Vande Mataram ని వ్యతిరేకించిన వారే. భారతీయ ముస్లింలలో చాలా మంది ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. కానీ అక్కడ అల్లాహ్ని కాక గాడ్ని ప్రార్థించడానికి వారికి ఎలాంటి ఇబ్బంది లేకున్నది. ఇది ముఖ్యం.
దుర్గా, లక్ష్మి, సరస్వతి వంటి పేర్లను పలకవలసిన అవసరం లేకుండా కేవలం తొలి చరణాన్నే భారతదేశం స్వీకరించింది. దానిని రాజ్యాంగ నిర్మాణ సభలో సభ్యులైన ముస్లింలందరూ ఆమోదించారు. అలాంటి దాన్ని పలకడానికి కూడా ఎందుకు అభ్యంతరం? ఈ గీతం ఆలపిస్తే లేచి నిలబడడానికి ఏమిటి ఇబ్బంది? దీనికి జవాబు అడగాల్సిన సందర్భం వచ్చింది. పూర్తి Vande Mataram గీతాన్ని 1923 వరకు కాంగ్రెస్ పార్టీ పాడుతూ వచ్చింది. కాకినాడ కాంగ్రెస్ మహాసభల్లో మౌలానా మహమ్మద్ అలీ అభ్యంతరం పెట్టడంతో వివాదం మొదలైంది. అంతకుముందు హిందువులు, ముస్లింలు కలిసి ఈ గీతాన్ని పాడారు. పైగా కాకినాడ మహాసభలకు మహమ్మదీలను మేళతాళాలతో ఊరేగించారు. ఆయనకు సంగీత వాయిద్యాలు ఇస్లాం మత విరుద్ధమని గుర్తుకు రాలేదు. మతవాద రాజకీయాల ముందు మోకరిల్ల నాటి కాంగ్రెస్ నేతలైన గాంధీ, నెహ్రూలు అక్టోబర్ 1937లో రెండు ముక్కలైన తూతు మంత్రంగా పాడి తంతును నిర్వహించి సరిపుచ్చాలని నిర్ణయించారు. అంత చేసిన సరిగ్గా 10 ఏళ్లకి 1947లో దేశం రెండు ముక్కలైంది. ముందు Vande Mataram ముక్కలైంది, తర్వాత దేశం ముక్కలైంది. అవునా కాదా? ఈ ప్రశ్నలను వందే మాతర గీత రచనకు 150 సంవత్సరాలైన సందర్భంగా మనల్ని మనం వేసుకోవాలి. స్వతంత్ర స్వర్ణోత్సవ వేడుకల సమయంలో వందే మాతర గీత రచనకు 150 ఏళ్ళవుతున్న సందర్భంగా 2047లో 1947 పునరావృతం కాకూడదని కోరుకుందాం. పూర్తి వందే మాతర గీతాన్ని సగర్వంగా పాడుదాం. రాకాజీ, నిజంగా మీకు శతకోటి వందనాలు. ఇలాంటి చరిత్రను ఈరోజు చెప్పేవాళ్ళు లేక కాంగ్రెస్ చేసిన దాష్టికాలు, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు, నిజమైన ముస్లిం దేశాలు, నిజమైన ముస్లింలు అక్కడ ఆయా దేశాల్లో ఆ దేశాలను తల్లితో సమానంగా పూజిస్తుంటే ఇక్కడ కొందరు ముస్లింలకి ఏమొచ్చింది అని గూవ మీద గుయ్యన కొట్టినట్టు లాగి మరీ అడిగినరు. కానీ అప్పుడు కాంగ్రెస్ చేసిన దాష్టికాలను చెప్పడానికి గొంతుకలు లేవు. కానీ ఇప్పుడు అలాంటి దాష్టికాలను చెయ్యాలని చూస్తే వేల గొంతుకలు సోషల్ మీడియా వేదికగా గర్జిస్తున్నాయి. ఎట్టి పరిస్థితిలో 1947లో జరిగిన ఆ తప్పిదాన్ని 2047లో జరగనీయం. ఈ దేశాన్ని ముక్కలు కానివ్వం. సగర్వంగా Vande Mataram ప్రతి ఒక్కరూ నినదించేలాగా ఇంటింటికి వందే మాతరాన్ని పరిచయం చేస్తాం. అనను అనేవాడి చేత కూడా వందే మాతరాన్ని పలికిస్తాం. అవునా కాదా? ప్రతి పౌరుడు ఈ దీక్ష పూనండి. 2047 భారతదేశ సత్తాన్ని చూపించాల్సిన సమయం. ఒకడు ఇస్లాంని చేస్తా అంటాడు, ఇస్లాం కంట్రీని చేస్తా అంటాడు, మరొకడు క్రైస్తవ కంట్రీని చేస్తా అంటాడు. అరే బాయ్, ఇది సనాతన ధర్మ మూలాలున్న దేశం. ఈ దేశంలోని మన్నును కూడా నువ్వేం చేయలేవు అని నిరూపించాల్సిన సమయం ఆసన్నమవుతుంది. Vande Mataram అని గట్టిగా నినదించండి. ప్రతి ఒక్కరిని పలకరించేటప్పుడు Vande Mataram అనండి. వందే మాతర సాక్షిగా ఈ దేశాన్ని కాపాడుకొని భారతీయులుగా ఉంటామని శపథం చేయండి. చేస్తారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నా అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, R voice నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ అమ్మాయి పడే కష్టానికి ఒక అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళకు సహాయాన్ని అందించాలి, ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సహాయం చేయండి. వీడియోస్ అన్నీ చూశాక మీకు ఈ ఛానల్ మీద సదాభిప్రాయం ఉంటేనే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. అలాంటి మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా సరే మాకు చేయూతనివ్వడంతో పాటు ఇంకా మాలో కసిగా పనిచేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.